హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను ఈవినింగ్ వ్లాగ్ నుంచి నెక్స్ట్ డే నైట్ వరకు నేనేం చేశానో చూపిస్తున్నాను. ఇంకా మంచి రెసిపీస్ ఉన్నాయి. ముందుగా అయితే నేను హోటల్ స్టైల్లో ఉండే పూరి బంగాళదుంప కూర చూపిస్తాను. ఇంకా దానికన్నా ముందైతే నేను ఇలాంటి బౌల్స్ ఆర్డర్ పెట్టాను. చూసారా, ఫోర్ బౌల్స్ వచ్చాయి విత్ లిడ్స్. అది ఒకదాని లోపు ఒక్కటే వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎక్కడికైనా పెట్టుకోవడానికి ఒక దాంట్లో ఒకళ్ళు వెళ్ళిపోతాయి కాబట్టి ఈజీగా ఉంటుంది పెట్టుకోవడానికి. ఇంకా ఫ్రిడ్జ్లో ఎక్కువ క్వాంటిటీలో ఏవైనా పెట్టుకోవాలి అంటే నాకు తీసుకోవాలనిపించింది. ఇంకా డీమార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఆల్ టైమ్ ఈ కంపెనీ పేరు, చాలా బాగున్నాయి. ఇంకా oven safe, dish washer safe అన్నారు కాబట్టి ఇంకా బాగానే ఉంటాయని తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను పూరి పిండిని కలుపుకుంటున్నాను. గోధుమ పిండి వేసుకున్నా, ఇంకా కొంచెం బొంబే రవ్వ కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత తగినంత సాల్ట్. నేను ఈ పూరి పిండి కలుపుకోవడానికి పాలకు బదులు నేను పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు వేసుకున్న బాగా వస్తాయి పూరీలు. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకొని చపాతీకి కలుపుకునే అంత పలుచగా కాకుండా కొంచెం టైట్గానే కలుపుకోవాలి. ఇంకా నేను సైడ్కి స్టవ్ మీద బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసుకున్నాను కుక్కర్లో వేసుకొని. నేను ఇదైతే డిన్నర్లోకి చేస్తున్నాను. మార్నింగ్ ఆయిల్ ఫుడ్ అని మా హస్బెండ్ తినరు, సో నైటే చేసుకుంటాను నేను ఎక్కువగా. నైట్ అంటే మరీ 8-9 ఓ క్లాక్ కాదు, 7:30కి అలాగా డిన్నర్ అయితే అయిపోతుంది కాబట్టి నైటే తినడం మాకు అలవాటు. ఇంకా అంతా కలిపేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసి కొంచెం అలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉంచేసుకున్నాను.
ఇంకా ఇప్పుడు కర్రీకి బంగాళదుంపలు ఉడికించుకున్నాను అవి, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. ముందుగా ఈ పచ్చిమిర్చి అల్లాన్ని మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇదే కారం అండి, నేను మళ్ళీ పొడి కారం ఏమీ యాడ్ చేయలేదు ఇందులో. ఓన్లీ పచ్చిమిర్చి అల్లం కారమే ఇందులో ఉంటుంది. సో అందుకే మనకి ఈ కర్రీ అన్నది ఎల్లో కలర్లోనే ఉంటుంది, రెడ్ కలర్లో అంత ఉండదు. బయట హోటల్స్లో అలాగే ఇస్తారు కదా. సో చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. సో కర్రీకి నేను కళాయిలో ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు, ఇంకా తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేయాలంటే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా బ్లెండ్ చేసుకున్నాను కదా పచ్చిమిర్చి అల్లాన్ని, ఇది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకోండి. బంగాళదుంపకి ఎప్పుడు పచ్చిమిర్చి అల్లం ఫ్లేవరే చాలా టేస్ట్ ఇస్తుంది. ఎప్పుడు తయారు చేసుకున్నా కూడా మీరు ఇది యాడ్ చేయండి. అంటే ఇన్ కేస్ మీరు పచ్చికారం యాడ్ చేసినా కూడా ఇది కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ బంగాళదుంపకి. సో ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ముందుగానే ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలి. ఉడకబెట్టుకున్నాం కదా, ఆ బంగాళదుంపకి పైన పీల్ తీసేసి కొంచెం ఇలా నలిపి వేసుకుంటే బాగుంటుంది. మరీ పెద్ద ముక్కలుగా ఉండకూడదు, అలానే మరీ చిన్న చిన్నగా కూడా కట్ చేయొద్దు. కొంచెం కొంత స్మాష్ అయిపోవాలి, కొంత మాత్రం అలానే ఉంటే బాగుంటుంది. సో ఈ మసాలా అంతా ఈ దుంపలకి బాగా పట్టుకుంటుంది. ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేశాను.
ఇంకా కొంచెం ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. అంటే కొంచెం లూజ్గానే వేసుకోండి. తర్వాత నేను శనగపిండిని కూడా దార పెడుతున్నాను. సో ఇలా బౌల్లో కలిపేసుకున్నాను ముందుగానే, ఉండలు లేకుండా శనగపిండి ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఇప్పుడు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా దార పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ కర్రీలో గ్రీన్ పీస్ వేసుకుంటే బాగుంటుంది. నాకైతే లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. సో శనగపిండి వేయంగానే కర్రీ అన్నది థిక్నెస్ ఎక్కువ అవుతుంది, ముద్దగా అవుతుంది అన్నమాట. సో ఇప్పుడైతే మనం టేస్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. నాకైతే కారం అన్నీ కరెక్ట్గా సరిపోయి ఇంకా లాస్ట్లో నేను గరం మసాలా కూడా యాడ్ చేశాను. జస్ట్ కొద్దిగా కొంచెం ఫ్లేవర్ వస్తే బాగుంటుంది అనేసి. ఇంకా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసి ఆపేయడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈలోపు నేను పూరీలు అయితే ఒత్తుకుంటున్నాను. చిన్న చిన్నవే పూరీలు చేసుకున్నా, అప్పుడే బాగుంటుంది కదా. పెద్ద పెద్ద పూరీలు అయితే మాకు ఇష్టం ఉండదు, చిన్న చిన్నవే బాగుంటాయి. చపాతీ కన్నా పూరీలే ఈజీగా డైజెషన్ అయిపోతుంది. అసలు తిన్నామా అన్నట్టు అనిపించింది మేము తిన్నాం కానీ పూరీలు. చపాతీ అయితే అలా ఉండదు, కొద్దిగా హెవీగా ఉంటుంది. కానీ ఆయిల్ ఫుడ్ అంటారు కానీ ఇదే తొందరగా అరిగిపోతుంది. అంటే మేము మంత్లీ వన్స్ అంతే, అంతకన్నా ఎక్కువేం చేసుకోము పూరీలు. సో ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి, అప్పుడే ఒక్కొక్క పూరి వేసుకుంటే బాగా పొంగుతాయి. నేను ఇలా బౌల్ పెట్టుకున్నాను కానీ ఒక మంచి పెద్ద పళ్ళెం పెట్టేసుకుంటే ఇలా పొంగినవి పొంగినట్టే ఉంటాయి, అసలు కిందకి డౌన్ అయిపోవు. ఎందుకంటే గోధుమ నూక వేసుకున్నాం కాబట్టి పొంగినవి పొంగినట్టే ఉంటాయి, బాగుంటాయి. చూడండి బాగా పొంగుతున్నాయి కదా పూరీలు అయితే. సో ఎంతో టేస్టీగా ఈజీగా డైజెషన్ అయిపోయి నోట్లో వేసుకుంటే కరిగిపోయే పూరీలు అయితే రెడీ అయిపోయినట్టే.
సో అదండి, ప్లేటింగ్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా, మీకు అయితే హోటల్ స్టైల్లోనే ఉంటుంది. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఆ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అండి, నేను వీడియో తీశాను. మా ఏరియాలో వర్షం అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా చల్ల చల్లగా భలే ఉందనేసి ఇంకా కారులో బయటకు వెళ్ళాము. అది కూడా కొంచెంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. బాగా మేఘాలు అన్నీ వచ్చాయి. 4 o'clock అసలు చాలా ఎండగా ఉండేది. అలాంటిది ఫుల్గా చల్లగైపోయి వర్షం అదే చిన్న చినుకుల్లాగా పడుతుంది. ఆ రోజైతే నైట్ వరకు పడుతూనే ఉంది. ఇది మేము బయటకు వెళ్ళాం కదా, ఇంకా బయట నుంచి వచ్చినప్పుడు ఏదో ఒకటి తినాలని ఇలా పానీపూరి అయితే తెచ్చుకున్నాము. మేము అక్కడ తిందాము అంటే అక్కడ వర్షం పడుతుంది కాబట్టి బయట అవ్వదని ఇంకా ఇంట్లోనే తెచ్చుకొని బాల్కనీలో కూర్చొని అలా తింటున్నాం వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ. ఇంకా తర్వాత స్నాక్ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నాను. సో మంచి వెదర్లో వేడి వేడి టీ తాగితే బాగుంటుంది కదా. సో టీ కూడా రెడీ అయిపోయింది, అది కూడా బాల్కనీలోకి తీసుకెళ్ళే తాగాము. ఇంకా తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్ కోసం నేను ఇలా చియా సీడ్స్తోని pudding చేశాను. చాలా ఇన్స్టాలో అయితే చాలా వైరల్ అవుతుంది ఈ రీల్ అయితే. సరే ట్రై చేద్దామనేసి ఇంకా ఆ రోజు నైట్ ఒక గ్లాస్లో నేను ఒక ఫుల్గా ఒక 2 స్పూన్స్ అనుకోండి chia seeds తీసుకున్నాను. ఇంకా తర్వాత ఆల్రెడీ మన ఇంట్లో కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి ఇందులో. ఇలా వేసుకొని స్పూన్తో బాగా కలుపుకోండి, లేకపోతే chia seeds ఒకదానికొకటి అంటుకొని ఒక లేయర్లా ఫామ్ అయిపోద్ది. అలా కాకుండా ఫుల్గా కలుపుకోవాలి, అప్పుడే విడివిడిగా ఉంటాయి నానిపోయిన తర్వాత కూడా. సో ఇలా బాగా కలుపుకొని అందులో నేనైతే ఓట్స్ కూడా యాడ్ చేశాను. ఒక్క స్పూన్ పెద్ద స్పూన్తో ఓట్స్ కూడా వేసుకున్నాను. దీన్ని కూడా బాగా కలిపేసుకొని ఇంక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఇదేంటంటే ఎంతమంది తింటారో అన్ని గ్లాసుల్లో మీరు వేసుకొని ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి అది నాని కొంచెం థిక్ అవుతుంది అనమాట. అయితే వాళ్ళు నేను చూసిన వీడియోస్ ఏంటంటే కొంచెం పాలు వేసుకున్నారు, ఎక్కువగా థిక్గా తిన్నారు. నాకు అంత నచ్చదు కాబట్టి నేను కొంచెం ఎక్కువ పాలు వేసుకుని కొంచెం పల్చగా తిందాంలే అనేసి సో ఇలా ఒక గ్లాసే పెట్టుకుని దాని మీద మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నైట్ అంతా. ఇంకా మార్నింగే లేచి అందులో డేట్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మన ఇంట్లో ఏ ఫ్రూట్ ఉన్నా, అంటే ఆరెంజెస్ అలాంటివి కాదులేండి, ఇలా యాపిల్, బనానా, సపోటా, మ్యాంగో, గ్రేప్స్ ఇలాంటివి అవి కూడా కట్ చేసి వేసుకోవాలి. సో ఇది కూడా బాగా కలిపేసుకొని లాస్ట్లో నేను డ్రై నట్స్ అంటే బాదము జీడిపప్పేనండి, అది మన ఎలక్ట్రికల్ చాపర్లోని వేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. సో ఆ పౌడర్ కూడా అంటే ముక్కలే చిన్న చిన్నవి, అది కూడా వేసుకున్నాను. అయితే తింటే మాత్రం చాలా బాగుంది. అంటే ఇది తినేసి మనం బ్రేక్ఫాస్ట్ చేయకూడదు ఇంకా, సో అలా అనమాట. సో నేనైతే ఇలాగే తిన్నాను. ఇంకా మా హస్బెండ్కి స్వీట్నెస్ కావాలి కాబట్టి ఆయన మాత్రం కొంచెం బెల్లం సిరప్ వేసుకుని తిన్నారు. యాక్చువల్లీ డేట్స్ ఉంటే ఇంకేం అవసరం లేదు, కానీ ఆయనకి ఇంకా స్వీట్నెస్ సరిపోక మళ్ళీ బెల్లం సిరప్ వేసుకున్నారు. సో ఇలా వేసుకుంటే ఏంటంటే కొంచెం మిల్క్ కలర్ చేంజ్ అవుతుంది. నిజంగా చాలా హెల్దీ అండి chia seeds కానీ, డ్రై నట్స్ కానీ, ఇప్పుడు ఓట్స్ కానీ ఇవన్నీ చాలా హెల్దీ కాబట్టి మనం ఎప్పుడైనా ఒకసారి అలా తినడానికి ట్రై చేయండి. సో అదండి ఈరోజు వ్లాగ్. ఎంతో టేస్టీగా ఉండే పూరి, బంగాళదుంప కర్రీ, ఇంకా చియా సీడ్స్తో పుడ్డింగ్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నా వచ్చే వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye, thank you, take care, please subscribe my channel. Bye.